క్షణం తీరిక లేదు, దమ్మిడి ఆదా లేదు అనే పనులైతే ఇవేనేమో. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు అశ్విని. అదేంటో కానీ ఆడవాళ్ళు చేసే పనులకి అస్సలు విలువ ఉండదండి కొన్ని చోట్ల, అన్ని చోట్ల అని నేను అనట్లేదు. ఒకవేళ మనం జాబ్ చేస్తాము, జాబ్కి వెళ్తాము అన్నాం అనుకోండి, నువ్వు జాబ్ చేస్తే ఎలాగా, ఇంట్లో పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, పెద్దవాళ్ళని ఎవరు చూసుకుంటారు, ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారు అని అంటారు. సరే, జాబ్కి వెళ్ళకుండా ఇంట్లోనే ఉండి అన్ని పనులు చేసుకొని అందరినీ చూసుకుంటూ ఇంట్లో ఉందామా అంటే, నీ వల్ల అసలు ఏమన్నా ఉపయోగం ఉందా? పని బాట లేకుండా ఖాళీగా తిని కూర్చుంటావు, ఏం ఉపయోగం లేదు అంటారు. అదేంటో నాకు అస్సలు అర్థం కాదు. ఇంటి పనులు చేసుకొని ఇంట్లో ఉండే ఆడవాళ్ళని ఇంట్లో వాళ్ళు ఏమనరండి బాబు, బయట వాళ్ళకి వచ్చింది ఏందో ప్రాబ్లం నాకు అస్సలు అర్థం కాదు. ఏంటంటే, ఏంటమ్మాయి అంత చదువుకున్నావుగా, ఖాళీగా ఇంట్లో ఉంటున్నావేంటి, ఎంత చదువుకున్నా అంట్లు తోముకోవాల్సిందేగా, అంతేలే అని అలా అలా మాట్లాడేస్తారు. వాళ్ళకేంటి ప్రాబ్లం, మనం అంట్లు తోముకుంటే వాళ్ళకేంటి, ఏ పని చేసుకుంటే వాళ్ళకేంటి, వాళ్ళైతే పోషించట్లేదు కదా, ఇంట్లో వాళ్ళే కదా చూసుకుంటుంది. సరే సర్లేండి, ఇలాంటి వాళ్ళు అన్ని చోట్ల ఉంటారు. ఇంతకీ మా డోరు క్లీన్ చేసిన తర్వాత ఎలా ఉందో కమెంట్ చేయండి. మా డోర్ డిజైన్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. మిమ్మల్ని కూడా అలా ఎవరన్నా అన్నారా? అలా అయితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఏమన్నారో కమెంట్ చేయండి. Thank you for watching.